అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। पर्वत वो सबसे ऊंचा, हमसाया आसमां का, वो संतरी हमारा, वो संतरी हमारा, वो पासबां हमारा, हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। मजहब नहीं सिखाता आपस में बैर रखना, मजहब नहीं सिखाता आपस।
ఈరోజు కరీంనగర్ నగరంలో 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా తెలంగాణ ప్రజలకు, మా కరీంనగర్ ప్రజలకు, మా నియోజక ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. స్వేచ్ఛా వాయువులో జీవిస్తున్నాం. దాని కారకులు అప్పటి అంబేద్కర్ గారు కానివ్వండి, గాంధీ గారు కానివ్వండి, నెహ్రూ గారు కానివ్వండి, వాళ్ళు తెచ్చిన స్వాతంత్రం పాటు వాళ్ళు తెచ్చిన రాజ్యాంగంతో ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వారు తెచ్చిన ఆ రాజ్యాంగాన్ని వలనే ఈరోజు తెలంగాణ ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. అందుకే నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ యొక్క ఇంత పెద్ద దేశంలో మంచి స్వేచ్ఛావాయువుని అందించిన అప్పుడు అమరజీవులైన అందరికీ కూడా మనం ఈరోజు నివాళులర్పించుకుంటున్నాం. అలాగే ఆ యొక్క అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు మనము ముందుకెళ్తున్నాం. కాబట్టి చట్టానికి లోబడి, న్యాయానికి లోబడి, ప్రజా సంక్షేమంకే కట్టుబడి ఉండాలి. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా పరిపాలన అందియాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అందుకే మేము ఒక MLAగా కరీంనగర్ నగరం సుందరంగా ఉండాలి, ప్రజలు సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. లేకపోతే ప్రజలకు ప్రభుత్వాల మీద, ప్రజాస్వామ్యం మీద, ప్రజాపతుల మీద నమ్మకం కోల్పోతుంది. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పరిపాలన అందియాలని చెప్పి మనస్ఫూర్తిగా మరొకసారి 76వ గణతంత్ర దినంగా ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ వారందరూ కూడా అభినందన తెలియజేసుకుంటూ తప్పక రాబోయే కాలము కరీంనగర్ నగరాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాము. ఏదైతే మంచినీటి వ్యవస్థ 24/7 ఉందో, మానే రివర్ ఫ్రంట్ ఉందో, అవన్నీ కూడా మా డ్రీమ్ ప్రాజెక్టులో పెట్టుకొని తొందరగా కంప్లీట్ అయ్యి ప్రజలకు అందుబాటు తీసుకొచ్చే విధంగా కూడా మేము కృషి చేస్తామని చెప్తున్నాం.